అవని వాళ్ళ పాప కబోర్డ్ మీద డ్రాయింగ్ వేయడంతో అవని అయితే అది క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అది చూసి ఇప్పుడు అవనిని ఏదో ఒక విధంగా ఎలా ఇరికించాలి అనేది కిందకు చూస్తూ ఉంటుంది. అక్కడ అక్షయ్ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అది చూసి భలే దొరికారు అని చెప్పి అవని అయితే అక్కడున్న ఫ్లవర్ వాజ్ని అయితే నెమ్మదిగా అక్షయ్ బావ మీద కానీ పడేస్తే ఆ తప్పు అవని మీద పడుతుంది. ఖచ్చితంగా అందరూ కలిపి అవనిని తిడతారు. ఇక అవనిని కాపాడే దాతే ఉండడు అని చెప్పి అయితే అవని పల్లవి అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా అయినా ఈ ఫ్లవర్ వాజ్ని అక్షయ్ మీద తోసేయాలి అని చెప్పి అయితే అలా అటు ఇటు చూస్తూ ఉంటుంది. అలా ప్లాన్ చేస్తూ కిందకైతే పడేస్తూ ఉంటుంది. అదంతా గమనించిన అవనికి అయితే అక్కడ కబోర్డ్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. అలా క్లీన్ చేసుకుంటూ తన పని తను చేసుకుంటూ ఉంటుంది. అదే టైంలో పల్లవి ఆ ఫ్లవర్ వాజ్ని అయితే నెమ్మదిగా కిందకి తోస్తూ ఉంటుంది. అలా నెమ్మదిగా కిందకి తోస్తూ ఫ్లవర్ వాజ్ అయితే అక్షయ్ మీద అక్షయ్కి పక్కగా పడేటట్లుగా చూస్తూ ఉంటుంది. అది చూసి అందరూ షాక్ అవుతారు. అక్షయ్ అయితే తన పని తను చేసుకుంటూ ఉంటాడు. ఇక పల్లవి అయితే అది చూసి చక్కగా ఫ్లవర్ వాజ్ని అయితే పైనుంచి కింద పడేస్తూ ఉంటుంది. అది గమనించిన అక్షయ్ అయితే చూస్తూ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక ఫ్లవర్ వాజ్ పక్కన పడేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది పల్లవి. అలా ఫ్లవర్ వాజ్ పడేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు అక్షయ్. అలా షాక్ అయ్యి చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇదంతా ఏంటి, పైనుంచి ఎవరు పడేశారు అని అందరూ అయితే ఒకసారిగా వస్తూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే పైకి చూస్తూ ఉంటాడు. అలా చూడగానే అవని కనిపిస్తూ ఉంటుంది. ఇక అవనిని అక్కడ చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. అది చూసి అవని కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక బామ్మ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి, ఏం చేస్తుంది వదిన, పైనుంచి ఎందుకు ఫ్లవర్ వాజ్ పడేసింది అనేది అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక అవని అయితే వెంటనే కిందకి వస్తూ ఉంటుంది. ఏం జరిగింది అసలు, ఫ్లవర్ వాజ్ ఎలా పడింది అన్నట్లుగా అమాయకంగా చూస్తూ ఉంటుంది అవని. ఇదంతా చేసి అంత నంగనాచిలా వస్తుంది చూడు అని అయితే బామ్మ అంటూ ఉంటుంది. పైన నువ్వే కదా ఉన్నావు, ఇంకెవరున్నారు అని అంటే నేనే ఉన్నానండి అని చెప్పి అవని అనేసరికి అవని మీదకి సీరియస్ అవుతూ ఉంటాడు అక్షయ్.